కంప్లీట్ అయిందా? ఎన్ని ఎకరాలు ఇచ్చారు మనకు? అది డిఆర్సిసి. అది ఎవరు చేస్తున్నారు? చంద్రశేఖర్ చేస్తాడు, అన్ని సగాలనే పెడతాడు. ఎందుకు పెడతాడా? మోతేది ఏం చేస్తుండు?
అదొకటి వర్షాలు పడుతున్నాయని డ్రైన్ ఒకటి.
నేను వస్తా. ఇక్కడ కళ్ళ చెరువులు మొత్తం ఏదైనా వస్తుంది కదా, పని సాటర్డే. శ్రీను ఇప్పుడు దగ్గరుండి చైర్మన్ డిఆర్ పత్తి వరకు చాలాసార్లు చెప్తాను. ఉంచాలి, ఇది ఉంచితే ఎవరైనా ముస్లిం కార్తీక్ దూరం అంటే రేపటి నాడు 20,000 జనాభా ఇక్కడికి వస్తారు. 20 నుంచి 25,000 within 2 years, within 2 years. అయిపోయింది. ఏజెన్సీ వచ్చింది రెడీ. కారు ఉంది కదా, కారు ముందే కదా, కారు
బాగా టెంకాయ కుండ పెట్టి కదా మన.
మన వైస్ చైర్మన్ గారు, కమిషనర్ గారు చిన్న పవన్, పెద్ద పవన్ ఇద్దరు.
మనం మళ్ళీ.
ఉందా షెడ్ది? గిట్లనే కానీ అట్లే ఉండాలి. ఎట్లా ఇది?
15 ఫీట్లు సార్. అంటే ఇది 11 ఫీట్లు సార్. 5 10 ఫీట్లు.
బడి ఉన్న టిప్పర్ వచ్చిన శ్యామ్ కరెక్ట్. శ్యామ్ హైదరాబాద్ పోవాల్సి ఉంటుంది. రేపు అది ఎగ్జామ్ ఏమైనా ఉంటే ఒక ఆటో ఏదైనా అరేంజ్ చేస్తాను.
అక్కడ ట్యాంక్ కట్టిన.
ఇది ఇప్పుడు
ఇది అక్కడ ఒక ట్యాంక్ అంటే పైకి వెళ్ళి అట్లా పోవాలి.
ఈ మెయింటెనెన్స్ అంతా మనమే చేయాలి.
బండి వచ్చింది.
ఇదంతా 4 మీటర్లు ఉందా
5 ఫీట్లు టోటల్గా 11 ఫీట్లు.
పైకి వెళ్ళి? మొత్తం కూడా ఇట్లనే సిమెంట్ తోటి కాంక్రీట్.
మొత్తం అలాగే సిమెంట్ కిందికి వెళ్ళి మొత్తం అట్లే లీకేజ్ కావద్దు కాకుండా.
లాంగ్ రాకపోతే ఏవి రావు దగ్గర.
నరపురం వాళ్ళ బతన వాళ్ళ తమ్ముడు ఇదొక 10 వచ్చినాయి సార్.
ప్లాన్ ప్లాన్ వల్ల సబ్ తీసుకున్నారా?
వాటర్
నిర్మల్ కంప్లీట్ అయినట్టు కమిషనర్ నిర్మల్ కంప్లీట్.
ఇక్కడ కూడా
దాంతోపాటు మనం కూడా బయట అంతా చేసుకోవాలి. ఎక్కడెక్కడ అవకాశం ఉంటే అక్కడ చేసుకుని వాటర్
రాళ్ళు వెనకేసుకోలే.
ఇట్లా.
జగిత్యాల పట్టణంలో నూతనంగా ఏర్పాటు చేయబడిన డంప్ యార్డ్, నర్సింగాపూర్ దగ్గరలోని డంప్ యార్డ్కి అప్రోచ్ రోడ్ సుమారు చేయబడిన దానికి భూమి పూజ మరియు అలాగే డంప్ యార్డ్ సైట్లో డ్రై రిసోర్స్ కలెక్షన్ సెంటర్ని ఏర్పాటు చేయడానికి సుమారు 30 లక్షల రూపాయల వర్తతో కలిగిన షెడ్స్ని నిర్మించడానికి ఈరోజు గౌరవనీయులు శాసనసభ్యులు డాక్టర్ సంజయ్ అన్న గారి ఆధ్వర్యంలో భూమి పూజ నిర్వహించడం జరిగింది. మరి జగిత్యాల పట్టణాన్ని స్వచ్ఛ జగిత్యాలగా మార్చే దిశగా, పర్యావరణాన్ని పరిరక్షించే దిశగా ఇదొక శుభ పరిణామం అని చెప్పుకోవచ్చు. మరి ముఖ్యంగా డ్రై రిసోర్స్ కలెక్షన్ సెంటర్ ఏంటంటే మనం ఇళ్ళ దగ్గర నుంచి అలాగే బయట కూడా ఏదైతే చెత్త కలెక్షన్ చేస్తున్నామో అందులోంచి తడి చెత్తను పొడి చెత్తగా వేరు చేసి, మరి పొడి చెత్త ఏదైతే ఉందో ప్లాస్టిక్ బాటిల్ కానీ వాటి మూతలు కానివ్వండి, అట్టడబ్బాలు కానివ్వండి, అలాంటివన్నీ కూడా ఇక్కడికి తీసుకొని వచ్చి ఈ షెడ్లో కూడా దానికి అది సపరేట్గా వేరు చేసి మరి మళ్ళీ రీసైకిల్ చేసి మళ్ళీ రీయూజ్ చేసే దిశగా కూడా ఇక్కడంతా సపరేషన్, అదంతా సెగ్రిగేషన్ జరుగుతుంది. మరి దానికోసం ఇక్కడ 30 లక్షల రూపాయల వర్త్తో జిఐ షెడ్స్ నిర్మాణం జరగబోతుంది. మరి వీలైనంత తొందరలోనే కూడా ఈ పనులు పూర్తి చేసుకుంటాము. అలాగే ఇక్కడ ఇందాక మరి చూస్తున్నారు ఎఫ్ఎస్టిపి పాయింట్ అని, ఫీకల్ స్లడ్జ్ ట్రీట్మెంట్ ప్లాంట్. ఇంతకుముందు ఏంటంటే పట్టణంలో సెప్టిక్ ట్యాంక్ ఎప్పుడు నిండినా కూడా ఆ వేస్టేజ్ అంతా, సీవేజ్ అంతా తీసుకెళ్ళి ఎక్కడో లో లేయింగ్ ఏరియాలో డంప్ చేస్తుండేవారు. మరి దగ్గరలో ఉన్న వాళ్ళకి దుర్వాసన అలాగే అనారోగ్యకరంగా కూడా ఉంటుండేది. మరి అలా కాకుండా అక్కడ ఏవైతే ఉందో సెప్టిక్ ట్యాంక్ నిండిన తర్వాత ఇక్కడికి తీసుకువచ్చి దాన్ని సాలిడ్ లిక్విడ్ వేస్ట్ చేసి, మరి లిక్విడ్ అయితే మంచిగా ఫిల్టర్ చేసి అక్కడ దగ్గర ఉన్న చెట్లకు వాడుకునే దిశగా, అలాగే సాలిడ్ ఏదైతే ఉందో చక్కటి మాన్యూర్ చేసి మొక్కలకు వేసుకునేలాగా కూడా తయారు చేయడం జరుగుతుంది. మరి మా తరపున మేము ఇవన్నీ చేస్తున్నాము. మరి ప్రజలందరూ మనందరి ఆరోగ్యం కోసం, మనందరి మంచి కోసం, మన పట్టణ పరిశుభ్రత కోసం కూడా మీరు మాతో పాలు పంచుకోవాల్సి ఉంటుంది. అదేం లేదు, చిన్న విషయం. ఎందుకంటే ఇళ్లలో మరీ ముఖ్యంగా మా మహిళా సోదరీమణులకు ఇళ్లలో మేము ఇంతకు ముందే తడి చెత్త పొడి చెత్త బుట్టలను ఇచ్చి ఉన్నాము. మరి దయచేసి మేము విజ్ఞప్తి చేస్తున్నాను, తడి చెత్తను పొడి చెత్తగా వేరువేరుగా ఇళ్లలోనే వేరుపరిచి దాన్ని అలాగే మా మున్సిపల్ వెహికల్ వస్తుంది, మరి దానికి అలాగే ఇచ్చిన దిశగా ఉన్నట్టయితే మేము దాన్ని కూడా ఇక్కడ కంపోస్ట్గా తడి చెత్త ఏదైతే ఉందో కూరగాయల ముక్కలు అలాగే మిగిలిన అన్నం మెతుకులు అవన్నీ ఉన్నాయో కంపోస్ట్ లాగా చేసి అది ఎరువుగా వాడుకోవచ్చు. మరి పొడి చెత్త ఏదైతే ఉందో ఇందాక నేను చెప్పినట్టు డ్రై రిసోర్స్ కలెక్షన్ దేని దానికి వేరు చేసి చక్కగా మనం రీయూజ్ చేసుకునే విధంగా రీసైకిల్ కూడా చేసుకోవచ్చు. మరి పొడి చెత్త అలానే వేసినటువంటి అయితే మరి అది కరిగిపోదు, మురిగిపోదు, మరి పర్యావరణానికి ఎంతో హానికరంగా కూడా ఉంటుంది. మళ్ళీ తిరిగి మనకవే జబ్బుల రూపంలో మరి వాతావరణ కాలుష్యం కూడా మారుతుంది. అందుకే దయచేసి అందరూ సహకరించండి. ఇళ్లలోనే తడి చెత్త, పొడి చెత్తను వేరు చేసి ఇవ్వండి. మరి మీ అందరి సహకారం కూడా మేము ఆశిస్తున్నాము. మరి తొందరలోనే ఇక్కడ ఒక నర్సింగపూర్ డంప్ యార్డ్ కొత్తగా నూతనంగా ఏర్పాటు చేసిన దానికి మరి అత్యాధునికంగా కూడా అభివృద్ధి పరిచే దిశగా డాక్టర్ సంజయ్ అన్న గారి సహకారంతో దానికి కూడా కొంత అప్రోచ్ రోడ్, అలాగే ఎలక్ట్రిక్ పోల్స్ అలాంటివన్నీ కూడా చేయడం జరుగుతుంది. చక్కగా ప్లాంటేషన్తో పాటుగా మరి అలాగే మాకు సహకరిస్తున్నటువంటి అధికారులకు, గౌరవ ప్రజాప్రతినిధులందరికీ, మరి ముఖ్యంగా మీడియా మిత్రులకు కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. జై హింద్, జై తెలంగాణ.
జగిత్యాల పట్టణంలోని 20,000 పైన ఇండ్ల నుంచి వచ్చే చెత్త కానీ, అదేవిధంగా టాయిలెట్ నుంచి వచ్చే మల విసర్జన కానీ, ఇవన్నీ కూడా ఒక దూరాన వేసి వాటిని వేరువేరు చేసి రకరకాలుగా ట్రీట్మెంట్ చేసి ఒక ఎరువుగా మరియు కొంత డ్రై వేస్ట్ను ప్లాస్టిక్ లాంటివి కానీ అట్టలను కానీ మళ్ళీ రీసైక్లింగ్ చేసే విధంగా ఏర్పాటు చేసే కార్యక్రమం చేస్తున్న సందర్భంలో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే ఈ స్వచ్ఛ తెలంగాణ దిశగా ముందటికి వెళ్తున్నదో దాంట్లో మన జగిత్యాల కూడా చాలా ముందట ఉండాల్సిన అవసరం ఉన్నది. తెలంగాణలో మొదటి నుండి కూడా జగిత్యాల పట్టణానికి ఒక గొప్ప పేరుండింది. ఉత్తర తెలంగాణలోనే జగిత్యాల ఒకనాడు ఎస్ఆర్ఎస్పి ప్రాజెక్టు నిర్మాణం జరుగుతున్న సందర్భంలో జగిత్యాల దరూరు క్యాంపులోనే అత్యధిక ఆఫీసులుండి ఇక్కడ ఒక మంచి ఆదాయ వనరులు కూడా ఇవాళ ఏర్పడ్డాయి. కాలక్రమేణా కొంత గుర్తింపు బాగా తగ్గిపోయి కరీంనగర్, రామగుండం ఇవన్నీ కూడా చాలా డెవలప్ అయినాయి. మళ్ళీ మన గౌరవ ముఖ్యమంత్రి గారు తెలంగాణ రాకముందే ఉద్యమ సమయంలో జగిత్యాల జిల్లా చేస్తా అని చెప్పడం ఇవాళ జగిత్యాల జిల్లా అవడం జరిగింది. చెప్పిన మాట ప్రకారం జగిత్యాల పట్టణం కూడా చాలా గొప్పగా అభివృద్ధి అవుతుంది, ఇంకా కూడా అవుతుంది అని చెప్పి నేను పూర్తిగా ఆశిస్తున్నా. తప్పకుండా కృషి చేస్తాం. జగిత్యాల పట్టణానికి బీద బడుగు బలహీన వర్గాల కోసం కూడా 4,520 ఇండ్లు కూడా నిర్మాణ పనులు ప్రారంభమైనాయి. ఇప్పటికే 160 పూర్తయినాయి, 360 నడుస్తూ ఉన్నాయి. మిగతా 4,000కు కొంత కాంట్రాక్టర్ ఇబ్బంది పెడితే కొత్త ఏజెన్సీ కోసం కూడా ప్రయత్నం చేస్తూ ఉన్నాం. అది చాలా సీరియస్గా ఆ విషయంలో కూడా ఆలోచిస్తున్నాం. అంటే జగిత్యాల పట్టణానికి 20,000 పై నుంచి దాదాపు ఇప్పుడు 30,000 ఇండ్ల వరకు కూడా జగిత్యాల పట్టణం రీచ్ అవుతుంది. దాదాపు 1,20,000 జనాభాకి వెళ్ళిపోతుంది. మరి అలాంటి సమయంలో ప్రతి ఇంటి నుంచి ఏదైతే చెత్త వస్తుందో, ఇంతకుముందు గౌరవ మున్సిపల్ చైర్పర్సన్ గారు చెప్పినట్టు దయచేసి ప్రజలు మళ్ళీ మళ్ళీ కోరుతా ఉన్నాం, చాలాసార్లు కోరుతున్నాం, మళ్ళీ కోరుతా ఉన్నాం. ప్లాస్టిక్ అట్ట డబ్బాలు అట్లాంటివన్నీ వేరే వేయాలి. కూరగాయలు, అంట్లు, చాపత్త అట్లాంటివన్నీ వేరే వేసి ఇవ్వాలి. ఎందుకంటే చాలా ఇంపార్టెంట్. ఏదో ప్లాస్టిక్ కవర్లు వేసి ఇస్తున్నారు. ప్లాస్టిక్ కవర్లు వేసి ఇవ్వకుండా ఇచ్చిన 2 ప్లాస్టిక్ డబ్బాలు ఏవైతే ఇచ్చినామో ప్లాస్టిక్ కవర్లు, అట్ట డబ్బాలు ఒక సైడ్ వేసి, ఈ అంట్లు అవన్నీ కూడా మనమే ఇంకో దాంట్లో వేసి, ఆటో వచ్చినప్పుడు ఆ రెండిట్లలో తీసుకుపోయి ఇస్తే వేరువేరుగా వాళ్ళు తీసుకొచ్చి ఇక్కడ సెపరేట్ చేసే అవకాశం ఉంటుంది. ఎందుకంటే మనం అంతకుముందు కూడా చూసినాం, జగిత్యాల దగ్గర గొల్లపల్లి రోడ్లో పడేస్తే ఆ చెత్త ఎండిపోయిన తర్వాత కాలబెట్టడం, విపరీతమైన వాసన, పొగ ఆ రోడ్డు పైకి రావడం, చాలా ఇబ్బంది అవడం. అదే ప్రాంతంలో ఉన్న మా దళిత బిడ్డలు తిమ్మాపూర్ కుటుంబాలకు ఎంతో ఇన్కన్వీనియన్స్ అయింది, చాలా కష్టమైంది. మరి అందుకనే కొంత దూరమైన మున్సిపాలిటీ కొంత ఖర్చు అవుతున్నా కానీ ఇవాళ అర్బన్ హౌసింగ్ కాలనీ దగ్గర నర్సింగాపూర్ ఈ గుట్టలలో ఇక్కడ 10 ఎకరాల స్థలం తీసుకొని ఈ కార్యక్రమం చేస్తున్నాం. మరి ఇక్కడ రావడానికి రోడ్డు కూడా లేని పరిస్థితిలో 24 లక్షలతోటి మెటల్ రోడ్డు, అదేవిధంగా 30 లక్షలతోటి డిఆర్సిసి షెడ్స్ అవన్నీ కూడా ఇస్తాం జరుగుతుంది. ఇక అన్నిటికంటే ముఖ్యంగా ఇప్పుడు ఏదైతే మనం నిలబడ్డామో ఈ స్థలం, ఈ ట్యాంకులు అవన్నీ కూడా నిర్మాణ దశలో ఉన్నాయి. మీ మీడియా ద్వారా ప్రజలకు తెలియజేయాల్సింది, ఇన్ని రోజులు ఏదైతే జగిత్యాల పట్టణ 20,000 ఇండ్ల ప్రజల మల విసర్జన మన లాట్రిన్ ట్యాంకులలో ఉన్నది, సెప్టిక్ ట్యాంకులలో తీసుకొచ్చి ఎక్కడ పడితే అక్కడ పారబోసారు. దీనివల్ల ఎంతో అనారోగ్యం, దుర్వాసన ఇవన్నీ ఉన్నాయి. ఇవాళ మన ప్రభుత్వం ప్రతి మున్సిపాలిటీలో ఒక ఫీకల్ స్లడ్జ్ ట్రీట్మెంట్ ప్లాంట్ FSTP పెట్టాలని చెప్పడం జరిగింది. ఇప్పటికే కొన్ని చోట్ల నిర్మల్ చోట్ల లాంటి చోట్ల సిరిసిల్లలో పూర్తయిపోయినాయని చెప్పి కూడా కమిషనర్ గారు చెప్తున్నారు. మనం కొంత వెనుకబడ్డాం, మనం అయినా కానీ తప్పకుండా ఇది పూర్తి చేస్తాం. దీనికి దాదాపు 3 కోట్ల రూపాయలు ఖర్చు పెడుతుంది ప్రభుత్వం, 3 కోట్ల రూపాయలు. దీని ద్వారా ఏదైతే మన మల విసర్జన అవన్నీ మన సెప్టిక్ ట్యాంకులకి వెళ్ళి వచ్చేది, లాట్రిన్లకి వెళ్ళి వచ్చేది తీసుకొచ్చి మన మల ఇది ఇక్కడ వేసి మళ్ళీ వాటన్నిటిని కూడా కొంత ట్రీట్మెంట్ చేసి ఎరువులాగా వాడే విధంగా ఇవన్నీ కూడా ట్రీట్మెంట్ చేస్తున్నాం. అంటే పట్టణానికి దూరంగా పరిశుభ్రంగా ఏదైతే బహిరంగ ఇళ్ళల్లో ఏదైతే మల విసర్జన జరుగుతుందో అలాంటి కాకుండా ఇప్పుడు ఏదైతే మున్సిపాలిటీ ద్వారా కూడా కొన్ని కడతా ఉన్నాం, ఆ అన్ని సెప్టిక్ ట్యాంకులు కూడా తీసుకొచ్చి ఇక్కడ వేయడం జరుగుతుంది. ఇవన్నీ కూడా ప్రజలు ఇంతకుముందు గౌరవ చైర్మన్ గారు చెప్పినట్టు పదే పదే చెప్తా ఉన్నాం, ప్రజల భాగస్వామ్యం ఉండాలి. బహిరంగ మల విసర్జన అనేది ఇక బంద్ కావాలి. చాలా మెయిన్ రోడ్ల మీద కూడా బాత్రూమ్లు, లాట్రిన్లు కూడా కట్టడం జరుగుతూ ఉన్నది. అదేవిధంగా పట్టణంలో ఇంకొక 2 నెలల లోపల ఈ FSTP centre అంటే మన మల విసర్జన ఏదైతే సెప్టిక్ ట్యాంకులలో ఉంటుందో అది తీసుకొచ్చి ఇక్కడ వేసి దాన్ని ఇక్కడ ఒక ఎరువుగా తయారు చేయడానికి ఇవన్నీ కూడా ప్లాన్ చేస్తూ ఉన్నాం. సో పట్టణం, పట్టణ చుట్టుపక్కల పరిసరాలలో పరిశుభ్రత ఉండాలి. ప్రతి గ్రామాన కూడా ఇప్పటికే చాలా గొప్పగా డంపింగ్ యార్డులు ఇవన్నీ జరుగుతూ ఉన్నాయి. మరి పట్టణంలో కూడా ఇవన్నీ చేస్తూ ఉన్నాం. ఈ సందర్భంలో జగిత్యాల పట్టణాన్ని అందంగా ఉంచుకోవడానికి, ఎక్కడ కూడా ట్రాఫిక్ ఇబ్బందులు రాకుండా ఉండడానికి మళ్ళీ మళ్ళీ కోరుతా ఉన్నాం, ప్రజల సహకారం కూడా ఉండాలి. కొత్త కట్టుకునే వాళ్ళు కొద్దిగా ఇండ్లు వెనుక కట్టుకోవాలి, ఎందుకంటే డ్రైనేజ్ కట్టే పరిస్థితి కూడా లేదు. నిన్న కూడా చూసినాం, కాలువ మొత్తం ప్లాస్టిక్ తోటి నిండిపోయి ఆ నీళ్లు వెనకాలకు వచ్చి బీద వాళ్ళ ఇళ్ళలోకి పోతున్నాయి, అట్లనే వాణినగర్ దిక్కు అన్ని పోతున్నాయి. అంతేకాకుండా అది ఒక పంట కాలువ, కిందికి పంటకు ఇడుద్దామంటే పోని పరిస్థితి ఏర్పడ్డది. అంతేకాకుండా లింగం చెరువు వరకు కూడా వెనకాలకు వచ్చేసరికి, వదలక వచ్చేసరికి లింగం చెరువు ప్రాంతంలో కూడా పంట పొలాలు నీళ్ళలో మునిగినాయి. కొంతమంది అంతర్గామ దళితుల ఇళ్లలో కూడా నీళ్ళు వచ్చే పరిస్థితి వచ్చింది. కాబట్టి దయచేసి ఈ ప్లాస్టిక్ అనే మహమ్మారిని ఎక్కడ పడితే అక్కడ పడేయొద్దు, ప్లాస్టిక్ను ఎక్కడ పడితే అక్కడ పడేయొద్దు. దయచేసి దీంట్లో ప్రత్యేకంగా సహకరించాల్సిందిగా మరొకసారి ప్రజలకు తెలియజేస్తూ, మరి ఈనాడు ఇంత మంచి కార్యక్రమం భూమి పూజకు నన్ను ఆహ్వానించిన మున్సిపల్ కమిషనర్ గారికి, డిఈ గారికి, చైర్మన్ గారికి, కౌన్సిలర్స్ అందరికి కూడా ధన్యవాదాలు. పాల్గొన్న నాయకులకు కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you.